హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్. సీతనపల్లి CBCNC church సీతనపల్లిలో సెమీ క్రిస్మస్కి డెకరేషన్కి బెలూన్స్ అన్ని ఇట్లా ఊతున్నారు చూడండి. తీసి మొత్తం తీసేసి.
సీతనపల్లి సంఘానికి, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి అండి. ఈరోజు CBCNC church దగ్గర సెమీ క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సెమీ క్రిస్మస్ ఆరాధన పాల్గొని, అలాగే యూత్ కుర్రవాళ్ళు, సంఘం వాళ్ళు భోజనం ఏర్పాటు చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఆరాధనలో పాల్గొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సీతనపల్లి గ్రామ ప్రజలకు, సంఘ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు CBCNC church దగ్గర సెమీ క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఆరాధనలో పాల్గొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.